Welcome to True9 News. మత మార్పిడిని అడ్డుకున్న బజరంగ్ దళ్ కార్యకర్తలు, గ్రామస్తులు, హిందూ బంధువులు. పాలమూరు జిల్లా చిన్నచింతకుంట మండలం దమగ్నాపూర్ గ్రామంలో ఈరోజు ఉదయం ఎవరూ లేని సమయం చూసుకొని మత మార్పిడి చేయడానికి వచ్చిన ముఠాన్ని గ్రామంలో ఉన్న బజరంగ్ దళ్ కార్యకర్తలు, హిందూ బంధువులు, గ్రామస్తులు అడ్డుకొని ఊరి నుండి పంపించడం జరిగింది.
మళ్ళా వీడియో తీస్తురు వీడియో. ఏ ఊర్లో పంపించారంట, ఊర్లో మొత్తం వచ్చినాక పోయారు. ఊర్లో పంపి వాళ్ళని నిలిపి. ఏ ఏడుంది? ఆగండి మీరా. ఫస్ట్ బండి బండి ఆపన్న, బండి ఆపు, అద్దం మలుగుతుంది బండి ఆపు. ఏ ఊర్లోకి పోయినా పిలిపి, ఫోన్ చేయి, ఊర్లోకి పోయి పిలిపి.
ఉల్టా పల్టా చేస్తాం, ఉల్టా పల్టా చేస్తామని చెప్పి
ఊర్లోకి బండి పోయింది, ఊర్లోకి పోయినా పిలిపి అని చెప్పిన అన్న. ఊర్లోకి బండి పోయిందంటే ఊర్లోకి పిలిపి ఫస్ట్ నువ్వు, లేకపోతే అల్ల కొలడం అవుతుంది.
లేరు చూడు, లోపల పోయి చూడు.
మీ మతం పైన నమ్మకం లేకనే మా ఊరిలోకి వచ్చి ప్రచారం చేస్తారు. మా మతంలో కన్విట్ కానీ.
ఫస్ట్ చెప్పు
ఒకటి చెప్పు, ఒకటి చెప్పు, ఎవరు పంపించింది మిమ్మల్ని? వడ్డెమల్లి దగ్గర ఏడ ఉండొద్దు, డైరెక్ట్ మేము బండ్లు తీసుకొని ఫాలో అవుతాం.
సరే సార్, వెళ్తాం లేదు సార్. జై శ్రీరామ్,
జై శ్రీరామ్. మీ గొర్రె గుద్దాల మొట్ట గొర్రె కొడుకులు ఉన్నారు.
ఏమంటున్నామంటే
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మేమేమంటున్నాము, మీకు ఎవరైనా ఇన్వైట్ చేసిండ్రా ఊర్లో? ఎవరు చెప్పలేరు కదా. మీరు వచ్చిర్రు, మీ ధర్మం ఏంది? ఎవరైనా కావాలనుకుంటే వచ్చి
తీయండి తీయని
ఏంది తీ వీడియో తీయకుంటే ఏమని తీసుకోనా?
చేయకండి.
తీయాలి. ఈరోజు మొత్తం
తీసుకో, వీడియో తీసుకో.
హిందూ మతం ఈడ హిందువులే ఉన్నారు, ఎటువంటి చర్చికి సంబంధించిన వాళ్ళు క్రిస్టియన్లు ఎవరు లేరు ఇక్కడ.
ఏడా ఈడ గుడి ముందర కట్టేసి అందరిని ఒకటితో తాడుకు పెట్టి కట్టేసి పెట్రోల్ పోసి చంపాలి. మా ఊర్లో లేరు, పెట్రోల్ పోసి చంపాలని సిగ్గుచరం సిగ్గు తప్పిన ముండా కొడుకులకు.
కాబట్టి మీరు ఇంకోసారి కూడా ఇట్లా చేయకండి. మేము ఈ రోజు కూడా మిమ్మల్ని జాలి హృదయంతోనో మంచితనంతోనో వదిలేస్తున్నాం. దయచేసి మీరు కానీ మీకు సంబంధించిన వాళ్ళు కానీ ఇంకొకసారి ఇక్కడ కానీ వస్తే భరత పూజ చేసి తోలుతాం ఖచ్చితంగా 100%.
చాలా తీవ్రంగా ఉంటుంది, కఠినం కూడా చెప్తున్నా, ముందే చెప్తున్నాం చూడు.
మీ బండ్లు మేము పోలీస్ స్టేషన్ కొనికే సిద్ధమే, జైలు కొనికే సిద్ధమే.
దేనికైనా కూడా సిద్ధమే.
మేము మీ బండి పల్టీ కొట్టేస్తాము, పెట్రోల్ పోసి అంటిపెట్టేస్తాం. మా నుంచి అవుతుంది. మేము అన్నిటికీ తెగించి వచ్చినాం ముందుకు, ఈ దాకా రాము. మీరు దయచేసి ఇంకొకసారి మా ఊర్లో కులాలు అనే సిచ్యువేషన్ తీసుకొచ్చి గాన ఇట్లా చెయ్యాలి, జనాలను మార్పిడి చేయాలని చేసే ఉంటాం చాలా తీవ్రంగా.
ఎవరు రానిచ్చారు మిమ్మల్ని?
ఎవరు రానిచ్చారు మిమ్మల్ని ఊర్లోకి? ఎవరు రానిచ్చారు?
లో బాస్, ఎవరు పర్మిషన్ చూపి, ఎవరు ఇచ్చి పర్మిషన్?
ఎవరు పంపించారు?
ఎవరు పర్మిషన్ ఎవరు ఇచ్చిరన్నా?
దాని దగ్గర ఉందన్న.
చూపాను పర్మిషన్ చూపాను.
ఏడ ఉంది?
తమాషాలు తెంగుతురా ఊర్లోకి వచ్చి? నాడు పర్మిషన్ చూపి, నాడు నాడు ఊర్లోకి నాడు
ఎవరు మిమ్మల్ని పంపించింది?
ఉంది, పర్మిషన్ ఉంది.
ఎవరు
చూపి అన్న, పర్మిషన్ చూపి, నువ్వు పర్మిషన్ చూపి.
పంపించారు మిమ్మల్ని? ఊర్లో కులాలు తీసుకొచ్చే మొట్టలు కలపనీకి వస్తారా ఊర్లో? మీకు మాకు అవసరం లేదు భయ్, మిమ్మల్ని ఎవరు
అన్న వెళ్తున్నాం అన్న.
అవసరం లేదు దెంగేయండి ఫస్ట్, ఊరు దాటండి.
మిమ్మల్ని మేము అడిగినామా మా ఊర్లో ఏం కులాలు లేవని చెప్పిరా మీకు?
తమాషా దెంగండి, మళ్ళీ ఫామ్ చేస్తారు ఊర్లో.
కాదు, ఎవరు మీకు పర్మిషన్ లేదు, చూపించండి ఫస్ట్.
నాడు తమాషా నడు. నడవన్నా, ఫస్ట్ ఊర్లోకి బయట నడండి మీరు.
చూపి.
ఇక్కడ అక్కడ నడండి.
అడగకుండా ఫామ్స్ ఎందుకు వేస్తుర్రు లోపల? ఫామ్స్ ఎందుకు వేస్తుర్రు లోపల?
తమాషా ఎక్కడన్నా నడు, ఫస్ట్ మీరు నడండి.
ఫామ్స్ ఎందుకు వేస్తుర్రు లోపల అంటున్నా.
కానీ ఫామ్స్ పాడైన అవసరం లేదు, తీసుకోకండి అవి.
ఎందుకు వచ్చారు మీరు? ఏం అవసరం మీకు రానికి?
ఏం ఫస్ట్ నడండి.
మీకు ఏం అవసరం అసలుకి?
ఏ ఊరైతే మనకేనా, ఫస్ట్ నడండి, మీరు బయట నడండి.
వచ్చారు మీరు ఎవరెవరు?